Tollywood senior hero megastar Chiranjeevi గారు నటిస్తున్న మోస్ట్ అవైటెడ్ మూవీ vishwambhara. ఈ సినిమాను బింబిసారా ఫేమ్ వశిష్ఠ ఎంతో గ్రాండ్గా తెరకెక్కిస్తున్నారు. బిగ్గెస్ట్ సోషల్ ఫ్యాంటసీ మూవీగా ఈ సినిమా తెరకెక్కుతోంది. ఈ సినిమా నుంచి మేకర్స్ రిలీజ్ చేసిన కాన్సెప్ట్ వీడియోను ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకున్న విషయం తెలిసిందే. విభిన్న కథాంశంతో తెరకెక్కుతున్న ఈ మూవీ కోసం ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ సినిమాలో త్రిష హీరోయిన్గా నటిస్తోంది. అలాగే మరో కీలక పాత్రలో ఖుష్బు నటిస్తున్నట్లు ఓ వార్త వైరల్ అయింది. ఈ సినిమాకు Oscar winner M M Keeravani music అందిస్తున్నారు. దీంతో ఈ సినిమాపై భారీగా అంచనాలు పెరిగిపోతున్నాయి. అయితే ఈ సినిమాలో చిరంజీవి గారి పాత్ర అద్భుతంగా ఉంటుందని సమాచారం అందుతోంది. ఇకపోతే ఈ పాత్ర గురించి డైరెక్టర్ వశిష్ఠ గారు తాజాగా మాట్లాడారట. ఆయన మాట్లాడుతూ, విశ్వంభర మూవీలో మెగాస్టార్ చిరంజీవి గారి పాత్ర ఎవరు ఊహించిన విధంగా ఉంటుంది. ఆయన అభిమానులకి కావాల్సిన అన్ని ఎలిమెంట్స్ ఈ మూవీలో ఉన్నాయి అంటున్నారట డైరెక్టర్ వశిష్ఠ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. కాకపోతే vishwambhara సినిమాతో దర్శకుడు వశిష్ఠ ఓ ప్రత్యేక లోకాన్ని సృష్టిస్తున్నాడట. ప్రేక్షకులు అదిరిపోయేలా, ఆశ్చర్యపోయేలా విజువల్స్తో ఈ సినిమాను మేకర్స్ తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమా చివరి షెడ్యూల్ షూటింగ్ ప్రస్తుతం హైదరాబాద్లో జరుగుతోంది. ఈ సినిమా షూటింగ్ జూలై నెలకల్లా పూర్తి చేసి ఈ సినిమా సీజీ, విఎఫ్ఎక్స్ వర్క్స్ కోసం మరింత సమయం తీసుకుని అద్భుతమైన క్వాలిటీ విజువల్స్ ప్రేక్షకులను అందించనున్నారు. ఇదిలా ఉంటే ఈ సినిమా మేకర్స్ రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిన సంక్రాంతి కానుకగా విడుదల చేయనున్నారు ఈ సినిమాని.